Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియోస్ పెట్టి, కొంచెం బిజీగా ఉండడం వలన వీడియోస్ పెట్టలేకపోయానండి. సో ఈరోజు మనము రీడింగ్ ఏంటి అంటే ఆ డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ పంపించింది అనేది చూద్దామండి. ఎందుకంటే నేను ఏం క్వశ్చన్స్ అనేది అడగను, ఆ డివైనే పంపిస్తుంది మీకు. మీ ఎనర్జీస్ని బట్టి, మీ ప్రాబ్లమ్స్ని బట్టి ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళకి ఎటువంటి సొల్యూషన్ ఉంది, ఎటువంటి ప్రాబ్లంకి ఎటువంటి సొల్యూషన్ ఉంది అనేది డివైన్ని అడుగుదాం మనం. డివైన్ ఏం చెప్తుందో చూద్దాం. డివైన్ నుంచి మీకు సమాధానం ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దామండి. ముందుగా మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, ఈ ఎనర్జీస్ని మీరు కనెక్ట్ చేసుకోండి, రెజనేట్ అయ్యేదానికి ప్రయత్నించండి, రెజనేట్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా మంచి పాజిటివ్ ఎనర్జీస్ రావాలని మీ మనసులో మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, ధ్యానించండి. అలాగే కొంచెంసేపు వీడియోని పాజ్ చేసి మీ నేము, డేట్ ఆఫ్ బర్త్, మీకున్న సమస్యలు చెప్పుకొని పాజిటివ్ ఎనర్జీ వచ్చేటట్టు, అలాగే త్వరగా మీ సమస్యలు తీరిపోయేటట్టు ఆ డివైన్ని కోరుకోండి. ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే వాళ్ళకి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. అవి చూసి మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రీడింగ్ ఏమొస్తుంది ఆ డివైన్ని అడుగుదాం, ఓకేనా అండి? సో మనము ఆ డివైన్ని అడుగుదాము, మీకు ఎటువంటి మెసేజ్ అనేది వస్తుంది అనేది అడుగుదాము. So divine please give మంచి మెసేజ్, పాజిటివ్ మెసేజ్ పంపించు మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్కి. ఎటువంటి సమాధానం అనేది నువ్వు ఇస్తున్నావు, పాజిటివ్ సమాధానం పంపించు. చూద్దామండి మీకు ఆ డివైన్ ఎటువంటి సమాధానం పంపిస్తుంది అనేది చూద్దాము. One, two, three, okay. So three, ఒక్కొక్కటి చూద్దాము. Four, Five, bottom of the deck. Oh nice. So చాలా మంచి మెసేజ్ అనేది డివైన్ నుంచి వస్తుందండి మీకు. సో ఆ డివైన్ ఏం పంపించింది అంటే, ఇప్పుడు రిలేషన్ను మీకు టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి ఫస్ట్ మెసేజ్. అంటే మీరు ఎంతకాలంగానో ఒక ఒక మన్ ఒక మనసులో ఒక బాధ ఉందండి. అంటే రిలేషన్ పరంగా మీ రిలేషను చాలా ఒడిదుడుకులతో ఉండడము, ఎప్పుడు ఏదో ఒక సమస్యలు రావడము అలా ఉంది. బట్ ఇప్పుడు మీరిద్దరూ కలవబోతున్నారండి. ఇప్పుడు ఇద్దరు కలవబోయి మీ రిలేషన్ అనేది బాండింగ్ చాలా స్ట్రాంగ్గా కాబోతుంది. ఇన్నాళ్ళు మిస్అండర్స్టాండింగ్స్ మిస్అండర్స్టాండింగ్స్తో బాధగా ఉంటారు. ఇప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకొని ఆ మిస్ మిస్అండర్స్టాండింగ్స్ దూరం అయిపోతాయి, అపార్థాలు దూరం అయిపోతాయి. సో మీరిద్దరూ కలవబోతున్నారు. మీ నుంచి ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది వచ్చి మీరిద్దరూ ఒకరికొకరు గురించి ఒకరు పాజిటివ్గా తెలుసుకుంటారు. అంటే ఇన్నాళ్ళు మనము తప్పుగా ఆలోచించాము, తప్పుగా అర్థం చేసుకున్నాము అనేసి ఇప్పుడు మీరు మీ ఎనర్జీస్ లెవెల్స్ బాగా పెరుగుతున్నాయి. పాజిటివ్ ఎనర్జీస్ ఇప్పుడు ఇన్నాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీస్ మీకు దగ్గరగా ఉన్నాయి. ఇప్పుడు మీకు పాజిటివ్ ఎనర్జీస్ అనేవి రాబోతున్నాయండి. సో హ్యాపీ లైఫ్ ఉండబోతుంది. కలుస్తున్నారంటే ఇన్నాళ్ళు సపరేట్గా ఉండేవాళ్ళు మీరు మీ దగ్గరికి రాబోతున్నారంటే, మీరు ఒకవేళ మీ పర్సన్ మీరు ఫోన్ చేస్తే బ్లాక్ చేయడం కానీ, మీతో మాట్లాడకుండా ఉండడం కానీ అలాంటి సిచ్యుయేషన్లో ఉంది. అయితే మీకు ఎవరో ఒక పర్సన్, ఒక ఒక గురువు కానీ అట్లా గురువు ద్వారా మీకు ఒక మంచి ఎనర్జీస్ అనేవి పంపించినారండి. ఒక బ్రాస్లెట్, ఒక బ్రేస్లెట్ కానీ ఇట్లా ఎనర్జీ బ్రేస్లెట్లు భగవంతుని దగ్గర పెట్టిండేవి, భగవంతుని దగ్గర పూజ చేసిండే రక్షాబంధాలు అనేవి ఇద్దరికి ఇచ్చినారు. ఇద్దరు ఇద్దరు ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీస్ని మీరు ధరించినారండి, చేతులకు కూడా ధరించినారు. సో దానివలన మీకు మంచి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వచ్చినాయి. ఇద్దరు ఒకటైనారు. అంటే సపరేషన్గా ఉండేవాళ్ళు ఇప్పుడు ఇద్దరు ఒకటైపోయినారు, ఒకటైపోబోతున్నారు. అది ఇంకా రాబోతుంది, ఒకటవుతారు. సో ఇంకా ఒకవేళ మీరు నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి, ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్లో కూడా కొంచెం బాధలో ఉన్నారు, మీరు బాధలో ఉన్నారు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, ఎంతగా వెయిట్ చేస్తున్నా కూడా మీ పర్సన్ రాలేదు అని ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి తనలోని ఆ ప్రేమని, ఆ అఫెక్షన్ని మీతో పంచుకోబోతున్నారండి. దానికోసం వాళ్ళు రెడీగా ఉన్నారు, వస్తున్నారు. వచ్చిన తర్వాతనే మీరిద్దరూ కలుస్తారు. ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, అప్పుడు వేరే వాళ్ళ చెప్పుడు మాటలు వినడం వలన, లేకపోతే వేరే వాళ్ళు మిమ్మల్ని గురించి తప్పుగా మాట్లాడడం వలన మీకు మనసులో బాధ అనేది కలిగింది. సో భగవంతుడుని అనుకున్నారు, భగవంతుని దగ్గర ప్రేయర్ చేశారు, మంచిగా భగవంతుడిని నమ్ముకున్నారు. ఎందుకు ఇలాంటి సిచ్యుయేషన్ వచ్చింది అనేది కూడా ఉంది. కొంచెం వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే కొంచెం మోడ్రన్ టైప్ అండి. మోడ్రన్ టైప్ వాళ్ళు కొంచెం ఇక్కడ చూడండి టాటూస్ అన్నీ వేయించుకొని కొంచెం స్టైలిష్గా ఉండేవాళ్ళు. మీరు కొంచెం డల్గా అంటే మోడ్రన్గా ఉండకుండా నా సాదా సీదాగా ఉన్నారు అనేసి మోడ్రన్గా ఉండాలి, ఫ్యాషనబుల్గా ఉండాలి అని అని నమ్మేవాళ్ళు. వాళ్ళు కొంచెం ఫ్యాషనబుల్గా ఉండే వ్యక్తి, స్టైల్గా ఉండే వ్యక్తి. సో మీరు కూడా అలాగే ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు. సో మీకోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సరే, ఇప్పుడు ఇద్దరికీ ఒక మంచి టైం అనేది వస్తుంది. మీరిద్దరూ కూడా ఆ రిలేషన్లో ఆ అపార్థాలు తొలగించుకొనేసి మీరు ఒక్కొక్క అడుగు ముందుకు వేయబోతున్నారు. సో మీ గురించి వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ విలువ ఏంటి, మీ వాల్యూస్ ఏంటి, మీ వాల్యూ ఏంటి, మీరు లేకపోతే వాళ్ళకి ఎలా ఉంటుంది పరిస్థితి అనేది కూడా అర్థమైంది. కాబట్టి మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు మీకోసం. సో చాలా మీరు ఓపిక పట్టినారండి, చాలా ఓపిక ఉంది మీకు. ఆ బ్యాలెన్స్డ్గా ఉండి సో ఓపికగా వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. మీరు మీకు ఆ డివైన్ పవర్ చాలా ఎక్కువగా ఉందండి. ఆ డివైన్ సపోర్ట్ ఎక్కువగా ఉంది. సూర్యచంద్రులు సూర్యచంద్రులు కూడా మీకు సపోర్ట్ ఉన్నారు. సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు. వాళ్ళ ఇద్దరు అంటే ఒక్కొక్కసారి మీకు చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు, చాలా మం పాజిటివ్నెస్ ఎక్కువ ఉంది. ఒక్కొక్కసారి డల్ అయిపోతారు, చంద్రుడిలాగా మూన్ లాగా చాలా డల్ అయిపోతారు. ఇది టెంపరెన్స్ అనే కార్డు వచ్చింది. సో అంటే ఒక ఒక రకమైన మూడీ పర్సన్గా ఉంటారు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి యాక్టివ్గా ఉంటారు, నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, అట్లా అంత అంత మంచిగా ఆలోచిస్తారు. గ్లో అనేది వస్తుంది మీలో, గ్లో అనేది ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే ఒక్కొక్కసారి సడన్గా ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు, సడన్గా ఎందుకు ఇట్లా అయిపోయింది నా లైఫ్, నేను ఎంత బాగున్నా కూడా ఎందుకు ఇలా అయిపోయింది అనేసి ఆలోచిస్తుంటారు. ఇది జెండర్కి సంబంధించింది కాదండి, ఎవరైనా లేడీస్ అయినా కావచ్చు, జెంట్స్ అయినా కావచ్చు, పరిస్థితి ఇలా ఉంటుంది మీకు. సో టైమ్లెస్ రీడింగ్, ఇది ఎప్పుడైతే ఈ రీడింగ్ మీ ముందుకు వస్తుందో అప్పటి నుంచి మీకు వర్తిస్తుంది అని అనుకోండి. సో అలా ఆలోచిస్తుంటారు. బట్ మీకు ఎక్కువగా డల్నెస్ కంటే యాక్టివ్నెస్సే బాగుంటుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఫెదర్స్ వచ్చినాయి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఫెదర్స్ అన్నీ వచ్చినాయి, గ్లో వచ్చింది, ఇక్కడంతా గ్లో ఉంది. సో మీకు త్వరలోనే మంచి టైం అనేది రాబోతుందండి, బాగుంటుంది లైఫ్. అంటే ఇప్పుడు వరకు ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతున్నాయి. సూర్యచంద్రుల సపోర్ట్ మీకు ఉంది, అంటే డివైన్ సపోర్ట్ చాలా ఉంది. ఏదైనా మీరు ఒకవేళ ఇప్పుడు పర్సన్ ఎందుకు దూరమైనారు, మీ పర్సన్ మీ దగ్గర లేరంటే మీరు ఒక రకమైన ఏమంటారు నిరుద్యోగ అయి ఉండొచ్చు, అన్ఎంప్లాయ్, నిరుద్యోగ అయిన జాబ్ లేకుండా ఉండడము, లేకపోతే తన మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించకుండా, తన తనని గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకుండా ఉండడం వలన మీ ఇద్దరికీ మధ్య గొడవలు వచ్చిండొచ్చు. సో మీకు మంచి కాలం రాబోతుంది, మంచి టైం రాబోతుంది. సో మీరు డెఫినెట్గా ఒక మంచి పొజిషన్కి వస్తారు. అప్పుడు మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. అటువంటి సిచ్యుయేషన్ ఉంది. లేకపోతే తనని గురించి ఎక్కువ గా అంటే ఎట్లుంటుందంటే ఒక్కొక్కసారి రూడ్గా బిహేవ్ చేస్తుంటారు. రూడ్గా బిహేవ్ చేయడం వలన కూడా ఒక్కొక్కసారి ఇద్దరి మధ్య చాలా బాండింగ్ అనేది వీక్ అయిపోతుంది ఇద్దరి మధ్య. రూడ్గా అంటే డామినేషన్ ఎక్కువ చేయడము, డామినేటెడ్గా ఉండడము, నేనే గొప్ప, నేనే గ్రేట్ అనేటట్టు బిహేవ్ చేస్తే వాళ్ళకు కూడా నచ్చదు. సో మీలాంటి పర్సనే వాళ్ళు కూడా అయితే ఇద్దరికి జట్టిపట్టి అయిపోతుంది. ఇద్దరు ఎక్కువ కొట్లాడేసేసి ఎక్కువ ఎక్కువగా గలాటలు అవుతూ ఉంటాయి. సో బట్ మీకు ఇప్పుడు మంచి టైం రాబోతుంది కాబట్టి మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. సో మీరు కొంచెం ఓపిక్గా ఉండాలి, టెంపరెన్స్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. కొంచెం నిదానంగా ఆలోచించి వాళ్ళ కోసం వెయిట్ చేస్తే తప్పకుండా మీకు టైం అనేది మంచిగా ఉందండి. ఇప్పుడు మంచి టైం రాబోతుంది, వస్తుంది. సో ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, ఏస్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఇప్పుడు డబ్బుల గురించి ఏదైనా సమస్య ఉండి డబ్బులు కావాలి అని ఆలోచిస్తుండే వాళ్ళకి, లేకపోతే డబ్బుల సమస్యలో చాలా బాధల్లో ఉండే వాళ్ళకి ఇప్పుడు మంచి టైం అండి. సో మంచి టైము, మీకు డబ్బులు రాబోతున్నాయి. అది ఎలాగైనా రావచ్చండి. అను అనుకోకుండా పెద్దల ఆస్తి కలిసి రావచ్చు, లేకపోతే ఏదైనా ప్రాపర్టీస్ నుంచి రావచ్చు, లేదంటే మీకు ఏదైనా బిజినెస్లో ప్రాపర్టీ బిజినెస్లో మీకు మంచి ప్రాఫిట్స్ రావచ్చు. అలా చేతి నిండా అంటే మంచిగా మీరు ఎంతగా అంటే ఒక చెట్టులాగా అంటే మంచి చేతి నిండా చేతి నిండా డబ్బులు అనేది వస్తాయండి. అది మంచి ఫలితం అనేది మీకు చూపిస్తోంది ఇక్కడ. గ్రో గ్రోత్ అంటే పంటలు, పంట వేసింటారు కదా, వాళ్ళకి ఇప్పుడు మంచి వర్షాకాలం, వర్షాలు బాగా పడుతున్నాయి. సో పంట కూడా మంచి చేతికి వచ్చి చేతి నిండా ధాన్యం వచ్చి డబ్బులు చేతి నిండా డబ్బులు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తోంది. మీ అప్పులన్నీ తీరిపోయేది కనిపిస్తోందండి. మీరు అప్పులన్నీ తీర్చేస్తారు. మీకు ఉన్న అప్పులు బా ఏదైనా లోన్స్ ఉన్నా కూడా తీసే తీర్చేస్తారు అని చూపిస్తుంది ఇక్కడ. అంటే డబ్బులు బాగా వస్తాయి మీకు, వచ్చే టైం ఇప్పుడు అని చూపిస్తోందండి ఇక్కడ. సో ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే ఏంటి అంటే అన్నీ అంటే మీరు కలలు కనిండే డ్రీమ్ మీకు ఫుల్ఫిల్ కాబోతుందండి. మీ డ్రీమ్ ఫుల్ఫిల్ కాబోతుంది. మీరు అనుకోండే కోరిక మీరు నెరవేర్చుకుంటున్నారు. The fool అని వచ్చింది. The fool అంటే అంటే ఎట్లా అంటే జాలీగా ఉంటారు, ఎంజాయ్ చేస్తారు లైఫ్ని బాగా. అంటే ఉండేది ఒక్క జీవితం, ఉండే లైఫ్ చిన్న లైఫ్ మంది. సో మనం హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని అని ఉంటారు. అంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా దాన్ని ఈజీగా మీరు తీసుకుంటారండి. పెద్ద సమస్య వచ్చినా కూడా దాన్ని మీరు సీరియస్గా తీసుకోరు. ఆ ఏముందిలే, జీవితం కంటే జీవితంలో ఉండే చావు అనేది పెద్ద సమస్య, దానికంటే ఈ సమస్యలన్నీ చిన్నవే కదా, మనకి ఏం ఏం భయం లేదు అనేటట్టు ఈజీగా ఉంటారు మీరు. అలా ఈజీగా ఉండి సమస్యలు ఏవైనా వచ్చినా కూడా ఈజీగా తీర్చుకునేస్తారు. ఎటువంటి ఢోకా లేకుండా భగవంతుడు ఉన్నాడు, నాకు డివైన్ ఉంది అనేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ కూడా వాళ్ళు భగవంతుడిని ఎక్కువ నమ్ముతారు. బ్రేస్లెట్లు వేసుకున్నారు, పవర్ అంటే ఒక మంచి జెమ్స్, ఆ క్రిస్టల్ చైన్స్ వేసుకోవడం కానీ, క్రిస్టల్స్ని చేతిలో పట్టుకోవడం కానీ. ఇక్కడ వీళ్ళు ఎట్లుంటారంటే భగవంతుడిని బాగా నమ్ముతారు. ప్లస్ అలాగే సమస్యలు వచ్చినప్పుడు సమస్యలు వచ్చినాయని కుంగిపోరు. సో అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎక్కువ కుంగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళకి ఇంకా సమస్యలు ఎక్కువైనట్టు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అదే ఇలా ఎంత పెద్ద సమస్య ఉన్నా కూడా చాలా ఈజీగా ఏ ఏం కాదు నాకు ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు అనుకొని ఈజీగా ఉండే వాళ్ళకి చాలా త్వరగా సమస్యలు అనేవి తీరిపోతాయి. సో ఓవరాల్గా చాలా బాగుంటుంది మీ లైఫ్, హ్యాపీనెస్ ఉంటుంది. సో సంతోషమైన లైఫ్ అనేది మీ దగ్గరికి వస్తుంది. అందరినీ మీరు సంతోషంగా ఉండడమే కాకుండా మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళని కూడా మీరు సంతోషంగా ఉంచడానికే ట్రై చేస్తారు. మీరు ఎన్ని బాధల్లో ఉన్నా కూడా మీరు ఎవ్వరికీ ఆ బాధలు అనేవి చెప్పుకోరు, మీ సమస్యలు అనేవి చెప్పుకోరు. మీరు అంత ఆనందంగా హ్యాపీగా ఉంటారు. మీ లైఫ్ ఇప్పుడు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా అన్నీ తీరిపోతాయండి. అన్నీ తీరిపోయి మీకు ఆనందం అనే లైఫ్ అనేది వస్తుంది. ఈ ఫైవ్ దాంట్లో కూడా చూస్తే అలాగే ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి స్ట్రెంగ్త్ వచ్చింది. అంటే మీరు చాలా మంచి స్ట్రెంగ్త్ ఉంటుందండి మీకు మనసులో లోపల మంచి స్ట్రెంగ్త్ ఉంటుంది. అలాగే మీకు భగవంతుని సపోర్ట్, డివైన్ సపోర్ట్ చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ ఇక్కడ చూడండి ఇన్ఫినిటీ సింబల్, ఇక్కడ కూడా బ్రేస్లెట్ వేసుకున్నారు, ఇక్కడ కూడా జెమ్స్ అంటే క్రిస్టల్ చైన్ వేసుకున్నారు. సో మీరు ఒక రకమైన ఒక మంచి ఏమంటారు రాణి లాంటి రాణిలాగా అంటే ఒక సింహం లాంటి మనస్తత్వం ఉంటుందండి మీకు. సింహంలాగా ఉంటారంటే ఏదైనా చేయాలి అంటే చేసేస్తారు అంతే. ఏదైనా ఎవరినైనా మీరు ఒక మాట ఎవరితోనూ పడరు. మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అన్నా కూడా మీరు పడరు. మీకు చాలా ఏమంటారు ఆ షార్ప్నెస్ ఎక్కువ ఉంది. ధ్వ ఆర్గ్యుమెంట్ బాగా, అంటే మీతో ఎవరు ఆర్గ్యూ చేయలేరు. మీది తప్పు అని ఎవరైనా చెప్పినా కూడా ఆ తప్పు ఏంటి నిరూపించండి నాకు అనేసి మీరు ఎవరితో అయినా ధైర్యంగా మాట్లాడేస్తారు. ఆర్గ్యుమెంట్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఒక లేడీ లేడీ కావచ్చు, జెంట్స్ కావచ్చు, మీరు ఒక సింహంలాగా బిహేవ్ చేస్తారు. మీ ఎదురుగా ఉండే వాళ్ళతో సింహంలాగా బిహేవ్ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక నెంబర్ వన్గా ఉంటారండి మీరు. చాలా బాగుంటుంది మీ లైఫ్. సో హ్యాపీగా ఉంటుంది. మనసులో అట్లున్నా కూడా అయితే ఇతరులను బాగా మూగ జీవులంటే ఇష్టము, బీదవాళ్ళంటే ఇష్టము. అంటే బీదవాళ్ళంటే అయ్యో పాపం అంటారు, మూగజీవులను బాగా చూసుకుంటారు. ఒక స్ట్రెంగ్త్ అనేది మీ దగ్గర ఉంటుందండి. ఆ స్ట్రెంగ్త్ని ఎప్పుడు కాపాడుకుంటూ ఉంటారు. ఎక్కడా తగ్గరు మీరు. ఎక్కడా తగ్గకుండా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్తారు. అయితే డివైన్ని నమ్ముతారు, భగవంతుడిని నమ్ముతారు, ఒక పవర్ అనేది ఉంది, ఒక శక్తి అనేది ఉంది అనేసి మీరు నమ్ముతారండి. సో మీకు డివైన్ పవర్ వల్ల ఒక మంచి టైం అనేది రావడం వలన మీరు అనుకోని టాప్ లెవెల్కి కూడా వస్తారు. మీరు అంటే ఎక్స్పెక్ట్ చేయరు, ఆ ఎక్స్పెక్ట్ చేయని టాప్ లెవెల్కి చేరుకుంటారు మీరు. ఎందుకంటే ఇన్ఫినిటీ, మీరు అనుకోండేదన్నీ కూడా జరుగుతాయండి. మీరు అనుకోండేది అన్నిటికీ కూడా మీరు అనుకోండేది జరుగుతుంది. ఇక్కడ ఇన్ఫినిటీ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ కనిపిస్తుందా? సో మీరు ఏది అనుకున్నా కూడా అంటే మీకు ఏమంటారు మేనిఫెస్ట్ చేసినారంటే బాగా జరుగుతుందండి. ఖచ్చితంగా మీరు అనుకోండి జరుగుతాయి. మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉండాలి, భగవంతుణ్ణి అనుకుంటూ ఉండాలి, ఆ యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకొని యూనివర్స్కి అడగాలి. మీకు ఏదైనా కోరుకుంటే మీరు అడిగితే తప్పకుండా ఆ యూనివర్స్ నెరవేరుస్తుంది. ఎందుకంటే మీకు సపోర్ట్ ఉంది, ఆ డివైన్ సపోర్ట్, ఆ యూనివర్స్ సపోర్ట్ ఉందండి మీకు. సో తప్పకుండా మీకు మీ మంచి టైం అనేది రాబోతుంది. ఇక్కడ కూడా మంచి టైమే చూపిస్తుంది చూడండి. అంత భగవంతుని డివైన్ గురించి మనం అడిగినాము, డివైనే మీకు అన్నీ కూడా చూపిస్తున్నారు. ఇక్కడ అంతా కూడా డివైన్ పవర్ చాలా ఉందండి, డివైన్ సపోర్ట్ మీకు చాలా ఉంది. సో తప్పకుండా మీరు డివైన్కి కృతజ్ఞతలు తెలుపుకోండి, ఆ యూనివర్స్కి కృతజ్ఞతలు తెలుపుకోండి. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు అనుకోండే కోరిక త్వరలోనే నెరవేరబోతుందండి. సో తప్పకుండా నెరవేరుతుంది. ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకొని, నేను ఏదైనా తప్పు చేసింటే, తెలియక తప్పు చేసింటే క్షమించు అనేసి మీరు భగవంతుణ్ణి, ఆ యూనివర్స్ని మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా మీకు విజయం లభిస్తుంది, సమస్యలు తీరిపోతాయి. ఓకేనా? ఇదండి ఇవాళ వీడియో. ఈ రీడింగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రీడింగ్కి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers double five double six double five double six అని మీరు క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.